ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ విస్తరణ ప్రమాణ స్వీకారానికి ఇంకొద్ది నిమిషాల వ్యవధిలోనే టీడీపీ మంత్రి, చిత్తూరు జిల్లా నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన బొజ్జల గోపాలకృష్ణ తన మంత్రి పదవితో పాటు ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేశారు. ఈ రాజీనామాను సీఎం చంద్రబాబు నాయుడుతో సహా స్పీకర్ కోడెల శివప్రసాద్ కూడా పంపించారు బొజ్జల గోపాలకృష్ణ. తనను అనారోగ్య కారణం చూపి మంత్రి పదవి నుంచి తొలగించడం సరైన నిర్ణయం కాదని ఆయన చెప్పారు. ఇక తన కుటుంబంతో గత రెండు రోజులుగా చంద్రబాబు నాయుడు నివాసానికి వెళ్లి నన్ను మంత్రి పదవి నుంచి తొలగించవద్దు అని ఆయన ఏడుకున్నారట. అయినా సరే దీనిని చంద్రబాబు నాయుడు లెక్క చేయలేదు. ఇప్పుడు బొజ్జల గోపాలకృష్ణ స్థానంలో చిత్తూరు జిల్లాకే చెందిన ఫిరాయింపు ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఇవ్వడంపై ఆయన మరింత గుర్రుగా ఉన్నారు. పార్టీలో చేరిన దగ్గర నుంచి పార్టీని కాపాడుకుంటూ పార్టీకి సేవ చేస్తూ వచ్చినందుకు నాకు ఇలా అన్యాయం జరుగుతుందని కలలో కూడా అనుకోలేదని ఆయన అన్నారు. ఇక ఈ విషయాన్ని టీడీపీ ప్రభుత్వం మరియు టీడీపీ ప్రభుత్వంలోని పెద్దలు కూడా సమర్థించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఫిరాయింపుదారులకే పెద్దపీట వేస్తున్నారట చంద్రబాబు నాయుడు గారు. కార్యకర్తగా టీడీపీలో ఉంటానని ఆయన చెప్పారు. కానీ రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శత్రువులు ఉండరు కదా. ఈయన త్వరలో వైసీపీలో చేరతారనే ప్రచారం కూడా ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.